ఆ క్లాప్ కరెక్ట్ పెట్టించు.
Centre centre.
Yeah, good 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 good.
Sir అక్కడే sir.
Ready, order.
Camera clap
చెప్పండి.
సార్ చెప్పండి.
VK movies, JP productions, Vrishabha movie final schedule starts.
వచ్చేయండి.
Ready ready
Order.
Okay ready.
camera.
Rolling.
Side రా కొంచెం, సైడ్ రా.
మా డైరెక్టర్ గారు, మా డైరెక్టర్ మన గతంలో జబర్దస్త్ రామస్వామి గారితో అందరిలో చేశాను. కళాతరంగిణి, బైరెడ్డిపల్లి కళాతరంగిణి చిన్న చిన్న పిల్లలందరికీ డ్యాన్సులు నేర్పాను. ఇప్పుడు 15 16 సంవత్సరాలు
బీవీ
30 ఇయర్స్. మన హై స్కూల్లో కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేశాడు ఫ్రీగా. మన హెచ్ఎంకి వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్. చిన్న పిల్లలు చాలా బాగా హెల్ప్ చేస్తారు, చాలా బాగా హెల్ప్ చేస్తారు. అందుకని ఆయన కూడా గెస్ట్గా చెప్పారు. మీకోసం వెయిటింగ్, వెయిటింగ్. పవన్
రండి సార్, చిన్నమ్మ రండి.
క్లాస్మేట్, ఫ్రెండ్, మన హై స్కూలే.
ఇటు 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 ఇటు. అంతా ఒకటిగా చదివినారు.
ఏం మీరు నా క్లాస్మేట్, మనోడు 7th class చెప్పి బయట వెళ్ళిపోయాడు సార్. మన హీరోయిన్ అలేఖ్య
మేడం కొంచెం అట్లా పోండి.
సార్. నేను బెంగళూరు రియల్ ఎస్టేట్ అక్కడ 10 రూపాయలు నాకు మంచి ఆప్షన్. నేను విజయవాడ నుంచి మా అత్తమ్మ, మా ఫ్యామిలీ, మా సీతమ్మ సీతంలో.
11, 15 రూపాయలు.
ముచ్చటంగా రావాల.
అదే. రాజేష్ అన్న, టెంకాయలు ఇంకొకటి తీసుకోవాలంటే మన మూడు వచ్చి బాగుంది సార్ అది. చూడు, రెండు దెబ్బలు ముచ్చటగా వచ్చింది.
లేదు, మా కెమెరామెన్ కనపడాడు, దాని నుండి మీరు పక్కకు వచ్చేయండి.
మీరు కొంచెం
ఓకేనా? ఏంటమ్మా?
వృషభ టీం అందరికీ చాలా అభినందనలు అండి. పలమనేరు నియోజకవర్గంలో చాలా గొప్ప స్థాయిలో మూవీలు జరగాలని 10 సంవత్సరాల ముందర కలగన్నాను. వృషభ మూవీ షూటింగ్ అంట చాలా దగ్గర జరుగుతూ ఉంది అని చెప్పని గత సంవత్సరం నుండి నేను ఎక్కువగా వింటున్నాను. అక్కడ ప్రొడ్యూసరు స్వయాన మా అన్న, మా పెద్దన్నకి ఆయన ఇద్దరు ఒకే క్లాస్మేట్ అంటే నేను ఆశ్చర్యపోయినాను. మా పెద్దన్న జతలోనే ఆయనతో కూడా కలవడం జరిగింది. నాన్న దయచేసి మీరు రావాలి ఇక్కడికి, దయచేసి నాన్న అలా మీరు ఉండే ఉండాలి, పక్కలో ఉండాలి. అన్నగారు ఎప్పుడైతే మా అన్న వీళ్ళు ఒకే క్లాస్మేట్, మా అన్న వేరే కాదు, అన్న వేరే కాదు, ఉమాశంకర్ అన్న, నక్కపల్లి వీళ్ళంతా సీనియర్స్, మేము జూనియర్స్, ఇదే కేటల్ ఫారం స్కూల్లో చదువుకున్నాం. అన్నిటికి మించి ఇక్కడ కెమెరామెన్ గా పనిచేసే అబ్బాయి US Vijay. US Vijay please come. ఇక్కడికి వచ్చిన మంచిది దగ్గర.
యా, ఉన్ని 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 సార్. మన యుఎస్ విజయ్, యా, యుఎస్ విజయ్ నువ్వోరాయి నేను శిల్పికి వర్క్ చేసిన వ్యక్తి. నువ్వోరాయి నేను శిల్పి ఈ రోజు ఎంత గొప్ప స్థాయికి పోయిందంటే బీవీఎం క్రియేషన్స్ 10 లక్షల మంది సబ్స్క్రైబర్స్, ఇంకొక వారం నెల రోజుల్లో 10 లక్షల మంది సబ్స్క్రైబర్స్, 10 lakhs subscribers. అది మన పలమనేరు నియోజకవర్గంలో పెట్టిండే channel Brahma Vishnu Maheshwara creations, BVM creations. కొన్ని కోట్ల మంది ఆదరణ పొందింది నువ్వరాయన శిల్పి. ఈ సందర్భంగా దాన్ని గుర్తు చేసుకోవడం చాలా సంతోషం అనిపించింది. ఇదే పలమనేరులో ఆవులు మేపుకుంటూ జర్నీ స్టార్ట్ చేసినాం. ఇదే పలమనేరులో బీవీఎం క్రియేషన్ స్టార్ట్ చేసినాం. ఇదే పలమనేరులో మళ్ళీ కెమెరామెన్ గా, మూవీ కెమెరామెన్ గా యుఎస్ విజయ్ వచ్చినాడంటే ఇది మా అందరి జర్నీ 10 సంవత్సరాల ముందు నుండినే ఆరంభమైపోయింది. ఉమాశంకరన్న, ప్రొడ్యూసర్స్ అనే వాళ్ళు ఒక్క మనిషి బతికినా చాలు ఆ ఏరియా మొత్తం ఒక హైదరాబాద్ అవుతుంది, ఒక చెన్నై అవుతుంది, తప్పకుండా ఒక బెంగళూరు అవుతుంది, అది నాకు తెలుసు. తప్పకుండా ప్రొడ్యూసర్ బతకాలంటే చాలా కష్టం. ప్రొడ్యూసర్ కష్టం ఏ ఒక్కరికి తెలియదు, ఓన్లీ ప్రొడ్యూసర్కు మాత్రమే తెలుస్తుంది ప్రొడ్యూసర్ కష్టం. ఇది నాకు తెలుసు. నేను ఒక ప్రొడ్యూసర్గా ఆల్రెడీ ఒక మూవీని ముగించినాం, రెండో మూవీని ఆరంభం చేసినాం. మా అన్న బయలుపాటి మోహన్ 3 మూవీలు తీసినాడు, ఒక్కడితో మొదలైంది కానీ ఇంకా 2 మూవీలు రిలీజ్ చేసి ఇక్కడే మేమంతా రిలీజ్ చేసినాం. కాబట్టి ఒక ప్రొడ్యూసర్ కష్టం ఓన్లీ ప్రొడ్యూసర్కి మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ఒక ప్రొడ్యూసర్గా ఆయన కష్టం ఎంత అనేది నాకు బాగా అర్థమైపోతుంది. చాలా అర్థం చేసుకునే వ్యక్తిని నేను, ఎందుకంటే ఆ బాధ పడినాను కాబట్టి. ఈరోజు ఇదే పలమనేరు నియోజకవర్గం ఇంకా మనకి ఫిలిం ఛాంబర్ లేదండి, ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఫిలిం ఛాంబర్ లేదు. ఈరోజు ఈ వృషభ టీం మెంబర్స్ అందరూ ఇక్కడ ఉన్నారు, చాలా గొప్ప గొప్ప కళాకారులు ఉన్నారు, హీరోయిన్ గారు ఉన్నారు, ఆర్టిస్టులు ఉన్నారు అందరూ. అన్నా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఫిలిం ఛాంబర్ ఆరంభమైంది. ఈరోజు ఇదే నక్కపల్లి, ఇదే పలమనేరు నియోజకవర్గం నుండి ఫిలిం ఛాంబర్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఇంకా లేదు? తప్పకుండా పలమనేరు నియోజకవర్గంలో ఆల్రెడీ ఫిలిం ఛాంబర్ స్టార్ట్ అయిందన్న. అది ప్రొసీజర్స్ ఏమి, ఇంకోటి ఏమి, ఇంకోటి ఏమి అనేది ఒక 100 ఫిలిం ఛాంబర్స్ పెడదాం, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే ಕನ್ನಡ ರಾಷ್ಟ್ರ ಪಕ್ಕದಲ್ಲಿನೇ ಇದೆ, ಪಕ್ಕದಲ್ಲಿನೇ ಕನ್ನಡ ಫಿಲಿಂ ಚಾಂಬರ್ ಇದೆ. 1 ಅವರ್ ಜರ್ನಿಯಲ್ಲಿ ಹೋಗ್ಬಿಡ್ಬೋದು.
பக்கத்திலேயே நமக்கு தமிழ் பேசுறவங்க எல்லாம் இங்கே பக்கத்திலேயே இருக்கிறாங்க. தமிழ்நாடு பக்கத்திலேயே இருக்குது. அதனால அப்படி கன்னடா, இப்படி தமிழ్, ఇక్కడ తెలుగు, మూడు రాష్ట్రాలని కలిపేది మా పలమనేరు నియోజకవర్గం. ఈ రోజు ఈ పలమనేరు నియోజకవర్గం ఒక ఫిలిం ఛాంబర్ అవుతా ఉంది. దానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాను. దానికి వృషభ టీం అందరికీ మీ అందరికీ వచ్చేసి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ఏంటికి ఫోన్ వేసుకో, ముందర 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 పోతాను ఏంది ఆడాలి.
అన్నా, నా వంతుగా వృషభ టీమే కాదు, ఏ టీం అయినా ఫ్రీ స్టే తీసుకొని రావాలని నేను చెప్పినాను. ఫ్రీ స్టే అంటే ఒక ప్రొడ్యూసర్కి ఎక్కువగా బాధించేది ఏమంటే స్టే వచ్చేసి ఎక్కువ మందికి రూమ్స్ ఇచ్చి చాలా బాధ ఉంటుంది. ఇప్పుడిప్పుడే నేను ప్లాన్స్ అంతా ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాను. కానీ వృషభ టీం అంతా నెల రోజులు షూటింగ్ చేసిన, 2 నెలలు షూటింగ్ చేసిన, 3 నెలలు షూటింగ్ చేసిన, 3 నెలలు రూమ్స్కి ఎంత అవుతుందో అంటే వృషభ టీమే కాదు, యావత్ భారతదేశంలో ఏ టీం అయినా మన పలమనేరు నియోజకవర్గానికి రాని ఫ్రీగా రూమ్స్ ఉంటుంది. వాళ్ళు ఎన్ని రోజులైనా షూటింగ్ చేసుకొని ఆ షూటింగ్ సంతోషంగా ముగించుకొని పోవాలా. ఇకపైన మీరు రూమ్స్కి ఛార్జెస్ కట్టాల్సిన పని లేదు. పలమనేరు నియోజకవర్గంలో షూటింగ్ జరిగితే మాత్రం తప్పకుండా. కాబట్టి ఇది చాలా గొప్ప ప్లాన్ ఇది. ఎందుకంటే మొత్తం పలమనేరుకు రావాలంటే ఈరోజు నక్కపల్లికి ఇంతమంది వచ్చినారు, పక్కలో ఉన్న అంగిళ్ళకంతా కూడా వ్యాపారం జరుగుతుంది. నక్కపల్లిలో ఇంతమంది తిరుగుతూ ఉన్నారు, చుట్టుపక్కల ఉండే ఇవంతా కూడా ఎక్కువ మంది ఇక్కడ పోగవుతా ఉన్నారు. తప్పకుండా ఈరోజు హైదరాబాదు ఇంత గొప్పగా అభివృద్ధి చెందింది అంటే because of only film chamber, film city, film shooting చేసుకోవాలన్నా దయచేసి అబ్జెక్షన్ చేయొద్దండి.
Incoming voice call from Yasin J.
డెవలప్మెంట్ ని అడ్డుకున్నట్లే మూవీ షూటింగ్స్ ని అడ్డుకుంటే పెద్దలందరూ ఊర్లో కానీ గ్రామాల్లో కానీ ఎక్కడైనా సరే ఒక మూవీ షూటింగ్ జరుగుతా ఉందంటే తప్పకుండా ప్లీజ్ సహకరించండి. ఈ రోజు నువ్వరాయన శిల్పిలో ఉండే విజువల్స్ అన్ని ఆ జాతర మేమేసిన సెటప్ కాదు అది జాతర. ఆ జాతరలో వాళ్ళు అలౌడ్ షూటింగ్ తీసుకోమని చెప్పినారు కాబట్టి అంత అద్భుతంగా ఈ రోజు నువ్వరాయన శిల్పిలో విజువల్స్ వచ్చింది. కాబట్టి తప్పకుండా ఇక్కడ చూసే ప్రతి ఒక్కరూ ఎక్కడైనా సరే మూవీ షూటింగ్ జరుగుతుంది మన పలమనేరులో ఉంటే తప్పకుండా సహకరించండి, తప్పకుండా మీ వంతు సహకారాన్ని అందించండి. ఇది ఒక హైదరాబాద్ గా మారుతుంది, ఇది మీరు నమ్మండి దయచేసి ప్లీజ్. అలా తప్పకుండా మూవీ అందరి ఆర్టిస్టులకి, హీరోయిన్ గారికి, హీరో గారికి, మన డైరెక్టర్ గారికి, మన కెమెరామ్యాన్ గారికి, అన్న వాళ్ళందరికీను సార్ మరొకసారి మీ అందరికీను, అమ్మా మీకు అందరికీను నాకు అన్నా ప్లీజ్.
మన హీరో గారు వృషభ అని పేరు పెట్టినాం. వృషభం అంటే ఒక రకంగా ఎద్దు, ఇది ఎద్దుకి ఎంత పవర్ ఉంటుందో తెలియదు కానీ దానికి మించిన పవర్ కనపడుస్తుంది అన్నలో అన్న. ఆ పోస్టర్స్ లో కానీ మీరు హీరోగా ఎట్లా సెలెక్ట్ చేసినారో డైరెక్టర్ గారు కాదు కానీ చాలా అద్భుతం, అద్భుతం అన్న.
ఉమాశంకర్ రెడ్డి గారు సెలెక్ట్ చేస్తున్నారు.
తప్పకుండా డైరెక్టర్ గారు కానీ మన ప్రొడ్యూసర్ గారు కానీ ఈ టీం ఇలాగే ఉండాలా. ఇవి రెండే కాదు, ఇంకా బలంగా, ఇంకా ఇంకా బలంగా నేను నిలబడుకుంటాను. ఎందుకంటే నేను ప్రొడ్యూసర్ని కాబట్టి నాకు తెలుసు కాబట్టి. దయచేసి మనమందరూ ఇంకెప్పుడు మూవీ షూటింగ్లతో కలకల కలకల అని కలకలలాడాలా. దీన్ని ఇలాగే తీసుకొని పోదాం. ప్రెస్ సహోదరులందరికీ దయచేసి మీ అందరికీ పాదాభివందనాలు సార్. ఈ పలమనేరులో ఇంత యాక్టివ్గా పనిచేసే ఛానల్స్, ఇంత యాక్టివ్గా ఉండే వాళ్ళు ఎక్కడ నేను చూడలేదు నా లైఫ్లో. చాలా గొప్పగా ప్రమోట్ చేసినారు. ఇలాంటి కొత్త వ్యక్తులు, కొత్తగా మూవీస్ తీసే అందరినీ మీరు సహకరించాలా. రియలీ మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా చాలా దూరం వెళ్తాం సార్. మూవీస్ సంబంధించి తప్పకుండా మీరు మీ వంతుగా సహకారం చేయండి, మీ వంతుగా నిలబడుకోండి sir. Thank you, thank you sir, thank you.
హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు నిజంగా పండుగ వాతావరణం, ఇక్కడ కూడా పండుగ వాతావరణం నెలకొంది. ముందుగా మన మిత్రులు నిజంగా సినిమా రంగంలో అడుగు పెట్టాలంటే అది నిజంగా సాహసంతో కూడుకున్న పని. అలాంటి సాహసం చేసినటువంటి మన Umashankar Reddy young and dynamic producer వారి టీం అందరికీ కూడా నేను ముందుగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎంతో కష్టపడి వారు ఎక్కడా రాజీ పడకుండా ఈ సినిమాను షూటింగ్ దిగ్విజయంగా చివరి దశకు చేరుకుంది. త్వరలో విడుదల కాబోతున్నటువంటి వృషభ చిత్రం పెద్ద సక్సెస్ సాధించి ఈ టీం మెంబర్స్ అందరికి కూడా మంచి సక్సెస్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి సంబంధించి మన శివశంకర్ సార్ గారు చెప్పినట్లు వారి సహకారం కూడా ఎంతో అందిస్తున్నారు కాబట్టి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో ఎంతోమంది మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతిభ ఉన్నటువంటి కళాకారులను గుర్తించి వారికి ఈ చిత్రంలో అవకాశం కల్పించి ఎంతోమందికి గుర్తింపు తీసుకొస్తున్నటువంటి మన వృషభ చిత్రం యూనిట్ ప్రొడ్యూసర్ ఉమాశంకర్ రెడ్డి గారికి మరియు డైరెక్టర్ కామరాజ్ గారికి, మన హీరో జీవన్ గారికి, అదేవిధంగా అలేఖ్య గారికి, ప్రతి ఒక్కరికి యూనిట్ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇదే స్ఫూర్తితో మీరు మరిన్ని చిత్రాలు విజయవంతంగా తీసి పెద్ద సక్సెస్ సాధించి సినీ రంగంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.
Press వాళ్ళకి అందరికీ నమస్తే. అండ్ అలాగే పలమనేరు వాసులందరికీ కూడా మా జబర్దస్త్ టీం నుంచి మీ అందరికి కూడా thank you. మమ్మల్ని ఇంత ఆదరిస్తున్నందరికీ పేరు పేరున. అండ్ ఇక్కడ వచ్చిన గౌరవ అతిథి అయినటువంటి శ్రీ శంకర్ గారికి thank you sir. మా సినిమాని మీరు ఆశీర్వదించడానికి వచ్చినందుకు చాలా చాలా సంతోషం. అండ్ ఇందాక మీరు మాట్లాడిన చూస్తుంటే సినిమా వాళ్ళకైతే బాగా నచ్చుతారు సార్. మీరైతే డెఫినెట్గా మీరు గెలిస్తే మా సినిమా వాళ్ళకి పండగే పండగ సార్. డెఫినెట్గా ఈ పలమనేరు నేను మన హైదరాబాద్ లాగా ఖచ్చితంగా అవుతుంది. ఇక్కడ మంచి ఏ స్టూడియోలు కూడా వస్తాయని నేను ఖచ్చితంగా భావిస్తున్నాను. మా సినిమాని ఇంత ఆదరించి రిలీజ్ చేస్తున్నందుకు అందరి తరఫు నుంచి thank you so much sir. అలాగే ఇంకా పెద్దలు వచ్చిన అందరికి కూడా thank you so much. Pawan గారికి, సార్కి, అండ్ సార్కి పేరు మర్చిపోయినా అనుకోకండి, డైలాగే మర్చిపోతారు పేరు ఒకటి. సో అండ్ హీరో, మా హీరో జీవన్, హాయ్ సార్, మామూలు లేదు. అండ్ అలాగే మా ప్రొడ్యూసర్ శంకర్ గారికి, ఉమాశంకర్ గారు. నేను ఫస్ట్ టైం ఎట్లా పరిచయం అయిందంటే ఒక చిన్న టీజర్ రిలీజు మన హైదరాబాద్ ఫిలిం ఛాంబర్లో పెడితే నేను చిట్టిబాబు గారితో పోతే ఆ టీజర్ చూసిన తర్వాత ఇది తమిళ సినిమా కదా అనుకున్నాను. అయిపోయింది అన్న, ఇప్పుడు రిలీజ్ అంటే రిలీజ్ కాదు ఇంకా చాలా ఉందన్న. ఒక్కసారి అన్న నేను ఈ సినిమాలు చేయాలా మేము ప్లీజ్, ఎంత మంచిగా ఉంది అంటే నేను షాక్ అయిపోయినా. ఈమె తమిళ అమ్మాయి అనుకున్నా, హీరో తమిళ అయినా అనుకున్నా, ప్రొడక్షన్ తమిళ అనుకున్నా. అంటే కాంతారా వచ్చిన తర్వాత ఈ వెంటనే ఈ ప్రోమో రావడంతో అంత అటెన్షన్ గ్రాబ్ చేసింది సినిమా. నిజంగా అది చూసిన తర్వాత మేము కూడా చేయాలని మేము అడిగాము. అలాగే మా డైరెక్టర్ గారు sir Kamal sir, Kanakaraj sir, sorry Kamal sir అంటున్నా, అంతే అంతే Kamaraj sir, thank you so much. నన్ను, మా రాజమౌళిని, అలాగే ఫైమా గారిని, అలాగే నీ పేరు పేరు బీరు, మేము బీరు అని పిలుచుకుంటాం ఇతన్ని, బీరు మనల్ని తీసుకొని ఈ సినిమాలో మంచి ట్రాక్ లో పెట్టారు. హీరో గారితో పాటు కొన్ని మంచి మంచి సీన్స్ మన ఊర్లో పలమనేరులో నేను గత 5-6 నెలల నుంచి చేస్తున్నా. ఇక్కడ వాళ్ళందరూ కూడా మా చుట్టాలు అయిపోయారు. మా నాగభూషణం మన నుంచి లాస్ట్ వరకు అందరూ దాకా మంచి మంచి చుట్టాలు అయిపోయారు. నిజంగా పలమనేరు అంటే మా ఊరులాగా అనిపిస్తుంది. ఈ రోజు పలమనేరు రావాలంటే చాలా సంతోషం అనిపిస్తుంది. నేను మొన్ననే ఫోన్ చేశారు మన కామరాజ్ అన్న, 2 రోజులు షూటింగ్ ఉంది, మన ఊర్లో జాతర జరుగుతుంది, జాతరలో రియలిస్టిక్ సీన్లు తీయాలంటే నేను యాక్చువల్గా పలమనేరుకి ఇంతకుముందు పాలరాజు గారి ద్వారా 3-4 ఈవెంట్లకు చేశామన్నమాట ఇక్కడ మన ప్రతి టెంపుల్లో కూడా. సో మళ్ళీ జాతర చూసినట్టు ఉంటుంది, మా సినిమా కూడా ఇక్కడ షూటింగ్ చేసినట్టు ఉంటుంది అని చాలా సంతోషంతో వచ్చాము ఈ రోజు 2 రోజుల షూటింగ్కి. రియల్లీ thank you మన ఉమాశంకర్ గారికి, డైరెక్టర్ గారికి, అండ్ మా క్రూ మొత్తం అందరికి కూడా, మా కెమెరామెన్ విజయ్ గారికి, సార్కి, ప్రతి ఒక్కరికి లాస్ట్ పర్సన్ నుంచి మా డైరెక్టర్ గారి దాకా పేరు పేరున thank you. మా కాస్ట్యూమ్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా. అండ్ ఇంకా సినిమా చాలా ఉంది, ఇంకా అయిపోలే. లాస్ట్లో సార్ వాళ్ళు కూడా జాయిన్ అయినందుకు మన జేపీ ప్రొడక్షన్స్ వాళ్ళకు కూడా thank you sir. మా సినిమాని మీరు కూడా జాయిన్ అవ్వడం, మీరు లక్కీ సార్, ఎందుకంటే ఇది ఒక నెక్స్ట్ కాంతార కాబోతుంది. ఆ సినిమాలో మీరు కూడా వన్ ఆఫ్ the part కావడం చాలా సంతోషం.
అండ్ సార్ మీరు అన్నారు కదా పేరు తీసుకొస్తారని, అని ఇంతకన్నా మంచి ప్రోగ్రాంలో మనం మాట్లాడుకుంటాం ఈ సినిమా సక్సెస్ తర్వాత, అరే ఇంతమంది సినిమా పలమనేరు నుంచి వచ్చిందని అందరు ఆశ్చర్యంగా ఇక్కడ చూసేటట్టు చేస్తాం సార్. అక్కడ చూడటం కాదు, ఈ పలమనేరు చూడాలి అందరు కూడా. అండ్ ఇలాంటి సినిమాలు ఎన్నో తీయాలని మా ఉమాశంకర్ గారికి మా సహకారం ఎప్పుడు ఉంటుంది. Thank you so much, all the best Vrushabha, good luck.
All the best.
మాతో పాటు మా లాంటి టెక్నీషియన్ సినిమా కళాకారులను అందరినీ సహకరిస్తానని మాట ఇచ్చినందుకు thank you sir, thank you so much. అలాగే పవన్ సార్కి, మా కళాతరంగిణి రాజేష్ సార్కి, అలాగే అన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సో మా ప్రొడ్యూసర్ గారు ఉమాశంకర్ గారు వృషభ అనే మూవీని ఇక్కడి నుంచినే ప్రారంభించాం. సో మేము ఒక చిన్న కథని ఇక్కడి నుంచినే స్టార్ట్ చేసాం. సో సినిమా ఆల్మోస్ట్ అది 70% అయిపోయింది. దగ్గరలో ఇంకొక షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నాం. సో ఇక్కడ ఒక 2 డేస్ ప్లాన్ చేసిన తర్వాత కూడా నెక్స్ట్ మంత్ 10th నుంచి ఇంకా పెద్ద పెద్ద ఆర్టిస్టులతోటి ఇదే నక్కపల్లిలో ఈ పరిసర ప్రాంతాల్లో షూట్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ మీరందరూ మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఒక డిఫరెంట్ కంటెంట్తో వెళ్తున్నాం. సో ప్రతి ఒక్కరూ మీరందరూ మాకు దగ్గరుండి మన లోకల్ టాలెంట్ని, ఇక్కడ ఉన్న ఆర్టిస్టులను కూడా కొంతమందిని తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మీరు ఎవరన్నా యాక్టింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. సో మాకు ఏదైతే క్యారెక్టర్కి మీరు సూట్ అవుతారో ఖచ్చితంగా మేము హెల్ప్ అనేది చేస్తాం. అలాగే మా ప్రొడ్యూసర్ గారు ఇప్పుడు మాట్లాడతారు.
నా కోరిక మన్నించి విచ్చేసినటువంటి శివశంకర్ మా తమ్ముడు గారికి thank you so much అండి. చాలా లాంగ్ టైం అయిపోయింది, ఎంత దూరం వచ్చారు. అండ్ మా ఉష్మా టీం అందరికీ నా విషెస్, ఎందుకంటే పేరు పేరున చెప్పలేను కానీ ప్రతిసారి చెప్తూనే ఉన్నా. మా వాళ్ళందరికీ ఇంకొక 20 డేస్ షూట్ బ్యాలెన్స్ ఉంది. అయిన వెంటనే మా వాళ్ళు ప్రతి ఒక్కరి గురించి, వాళ్ళు పడ్డ కష్టం గురించి మాట్లాడతాను. అండ్ ఇక్కడికి వచ్చేసినటువంటి కళాతరంగని వ్యవస్థాపకులు, నా చిన్ననాటి మొదటి గురువు ఆయన యాక్చువల్గా చెప్పాలంటే, అందుకే నాకు ఆయన అంటే చాలా ఇష్టం. ఆయన కూడా రమ్మని చెప్పడానికి కారణం అది కూడా ఒక రీజనే. ఆయన రమ్మని చెప్పి ఆయన ద్వారా కొన్ని మాటలు మంచిగా చేయాలని కోరుకుంటున్నాను. అండ్ నా మిత్రుడు పవన్ ఎంతో పెద్ద పెద్ద అవార్డులు తీసుకున్నాడు, అమెరికాకి వెళ్ళి అక్కడ కూడా అవార్డులు తీసుకున్నాడు. ఇంత చిన్న గ్రామం నుంచి వెళ్ళి తను కూడా నాకు ఒక ఇన్స్పిరేషన్ అనమాట. పక్క ఊర్లో ఉండి చిన్న చిన్న ఈ ఊరిని తీసుకెళ్తున్నాడు, పక్కనే ఉన్న నక్కపల్లిని తీసుకెళ్ళట్లేదని. అందుకోసం ఇక్కడి నుంచి నా వంతు సహాయం నేను చేసుకుని హైదరాబాద్ వరకు తీసుకెళ్ళాను bro. Thank you so much. And మా టీం అందరికీ నా శుభాకాంక్షలు తెలుసుకుంటూ, నాకు ఫస్ట్ టైం మా బావగారు చాలా అన్నింటిలో ఇన్స్పిరేషన్ అనమాట. ఫస్ట్ నుంచి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా బావగారిని చూసి పెరుగుతున్నా. ఆయన కష్టం, ఆయన సిన్సియారిటీ నాలో ఒక 20% వచ్చి నన్ను ఇలా ఇంతవరకు చేసిందని అనుకుంటున్నాను. Thank you బావ, ఫస్ట్ టైం నా గురించి పాజిటివ్గా మాట్లాడిన దానికి thank you so much. And thank you so much. అందరికీ నక్కపల్లి గంగజాతర శుభాకాంక్షలు. ఈ రోజే షూట్ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ప్రతి ఒక్కరికి తెలియాలి మా ఊర్లో షూటింగ్ జరుగుతుందని. వాళ్ళకి మా గురించి, మా సినిమా గురించి బయటకు వెళ్ళాలి. ఫస్ట్ మీ మీడియా వాళ్ళందరికీ thanks చెప్పాలి. మా సినిమాని లోకల్లో కూడా చాలా బాగా పబ్లిసిటీ చేశారు. మా సీసీఐ చంద్రన్న అయితే ఫస్ట్ మా ట్రైలర్ పెట్టి, మా షూటింగ్ పెట్టి 1 వీక్లోనే 45,000 వ్యూవర్స్ని చేశారనమాట. చాలా thank you so much అన్న. స్టిల్ ఆయన ఛానల్లో మన ఛానల్ ఉంది, ఆల్మోస్ట్ 85 దాకా వెళ్తుంది. Thanks. ఇంతకంటే మంచి ట్రైలర్ ఇస్తానన్నా మీకు. సినిమా రిలీజ్ అవడానికి ఇంకొక 2 మంత్స్ గ్యాప్ ఉంది. ఈ 2 మంత్స్లో మన సినిమా ఏంటి, మన సినిమా సత్తా ఏంటి అనేది ఇక్కడ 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 చెప్పను, చెప్పే ప్లేస్లో చెప్పి నిరూపించుకుంటాను. Thank you so much అండి. Thank you so much.